రైట్ రా.
పర్లేదు అయ్యా, పర్లే పర్లే పర్లే.
ఆ ఫోటో ఫోటో ఇట్రా జాన్పాల్ రా.
రండి, అటే నుంచున్నాం.
రా.
డబ్బు మార్చుకొని
ఏం?
అంతే.
ఓకే.
ఫ్రెండ్స్.
నీట్ రావాలి ఫోటో. డివిజన్ పాస్ ఫెలోషిప్ పెట్టండి, టెంపుల్ ఒకటి పెట్టండి. వెళ్ళు.
ఓకేనా?
నాయక్, నాయకు నువ్వు వెళ్ళు, చాలు, నువ్వు వెళ్ళు.
నాయకు
మరి ఆయన రావాలిగా ఫోటోలో.
ఆయన రావాలిగా ఫోటోలో.
అయ్యారు.
బో.
ఖర్జూరమే సార్.
ఖర్జూరం బాగుంటుంది.
అందుకే తీసుకొచ్చారు.
ఓకే.
అంతే పెట్టాలి, ఎక్కువ పెట్టు.
చిన్న తీసుకోండి అమ్మ, మీరు తీసుకోండి.
God bless you.
చిన్న ప్రార్థన చేద్దాం. టీవీలో గారు ప్రార్థన చేయండి.
సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, జీవం గల యేసయ్యా, నీకే వందనములు తండ్రి.
దా నువ్వు రా.
నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవా, నీకే వందనములు తండ్రి. 2024 ప్రభా, ఏప్రిల్ నెల 19వ తేదీ యవ్వన కాలంలో తండ్రి వీరిని మీరు కనపరిచి తండ్రి కుమారుని కుమార్తెలు ఇచ్చారు ప్రభా. ఒక్కరుగా తండ్రి, ఇద్దరుగా, ముగ్గురుగా చేస్తున్నారు తండ్రి, నలుగురుగా కుటుంబం తండ్రి మీరు ఎంతగానో మీ సన్నిధిలో వారు యవ్వన కాలంలో ఒకవేళ మొరపెట్టేటప్పుడు వారు మారు మనసు రక్షణ పొందినటి నుండి తండ్రి మీ సన్నిధిలో ఎలాంటి విజ్ఞాపన చేయించున్నారు కుటుంబం గురించి, బిడ్డల కొరకు తండ్రి, వారి యొక్క జీవితాల కొరకు తండ్రి, వారికి ఇచ్చినటువంటి ఆరోగ్యం అయితే నీ నామమందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడిగా ఉదయించి నీ రెక్కల నీడలో ఆరోగ్యం కలుగు చేయవాడు ప్రభా. వారికి ఇచ్చినటువంటి ఆరోగ్యం బట్టి తండ్రి వేలాది వందనములు అయ్యా. నీవు ఇచ్చినటువంటి దర్శనం సాక్ష్యం వలన ప్రభా, కట్టుచున్నటువంటి మందిర విషయంలో తండ్రి మొట్టమొదట హృదయంలో మందిరమే కట్టమన్నావు తండ్రి. మరి నా మందిరం అనేక మందికి ప్రార్థన మందిరం, కట్టుచున్న మందిరాన్ని తండ్రి కావాల్సినటువంటి ఏర్పరచండి. ముఖ్యంగా తండ్రి ఎన్డిఎఫ్ ద్వారా తండ్రి మరి జీవరత్నం గారిని, సూర్యప్రకాష్ గారిని వారి యొక్క సహోదరుని, అదేవిధంగా తండ్రి మరి నాయక్ గారిని, జాన్పాల్ గారిని, ఎన్నికలైనటువంటి మా కుటుంబాన్ని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. రాజశేఖర్ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి మాస్టర్ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా తండ్రి అయ్యగారి సంఘంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఒక వేదన ఉన్నది ప్రభా, అందరికీ మేలు చేస్తున్నారు. నవీన్ పట్లను సహోదరి పట్ల నీ కృప అనుగ్రహించి యెహోవా తన యొక్క వాక్యమును స్థిరపరచును గాక. మూయబడిన గర్భము తెరవబడును గాక, తెరవబడును గాక.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం తండ్రి అన్నాకి తండ్రి మీరు ఎలాంటి వాగ్దానం ఇచ్చి ఉన్నారో ప్రభా, ఆ బిడ్డకు తండ్రి మీరు ఇచ్చిన వాక్యం ద్వారా తండ్రి మరి ప్రభా ఆ బిడ్డ గర్భాన్ని తెరిచి మంచి ప్రవర్తన మీరు చేసినట్లుగా తండ్రి ఈ యొక్క వంశానికి తండ్రి నవీన్ ద్వారా మంచి గర్భఫలాన్ని ఆ పాపకు దయచేసి ప్రభా మంచి తండ్రి తాతగారిని మించినటువంటి వంశం ద్వారా కూడా రావాలి తండ్రి.
దయచేయి.
మా అందరి కోరిక ప్రభా అందరం ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ఈ యొక్క కార్యాన్ని మీరు శీఘ్రంగా నెరవేర్చమని మళ్ళీ సంవత్సరానికి తండ్రి అయ్యా ఈ యొక్క మరి నవదంపతులకు మంచి మరణం ఎత్తుకునే కృప దయచేయమని వారిని మీరు ఇంతకాలం కాచి కాపాడి ఉన్నారు.
స్తోత్రం నాయన, స్తోత్రం. దయచేయి.
40 సంవత్సరాలు ప్రభా వారి యొక్క దీర్ఘ ప్రయాణంలో తండ్రి మీరు ఎంతగానో కాచి కాపాడి ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో వారు అడుగుపెట్టిన విధానాన్ని బట్టి సంవత్సరం జరుగుతున్న సంవత్సరం మొదలుకొని మీ యొక్క దయా కిరీటాన్ని ధరింపచేసి నీ వాళ్ళని దీర్ఘాయువును శాంతిని సమాధానాన్ని ఇచ్చి ప్రభా వారు జీవించిన సంవత్సరం అధికమైనట్లుగా నీ కృప అనుగ్రహించి నీ కృప నిరంతరము ఉండునుగాక ప్రభా.
ఆమేన్.
నీకే వందనములు తండ్రి. ఈ యొక్క ఫెలోషిప్ నాయకత్వంలో వారు తండ్రి నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆనాడు తండ్రి మోషే నీ ఇల్లంతట్లో ఏ విధమైతే నమ్మకంగా ఉన్నాడు ప్రభా, వారు నీ సన్నిధిలో ఎలాంటి నమ్మకమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారో ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి యొక్క ఆవరణ తండ్రి చుట్టూ నీ కంచెని నీ కాపుదల దయచేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
కల్వరి శిలువ మా యొక్క అపరాధముల కొరకును పాపముల కొరకు మీరు కట్టి మీ యొక్క పరిశుద్ధమైన రక్తం ద్వారా మేము రక్షింపబడి విమోచింపబడి మారు మనసు రక్షణ కలిగి జీవిస్తూ నీ యొక్క నిత్య రాజ్య వారసులుగా ఉండేటట్టు నీ కృప అనుగ్రహించమని కూడి ఉన్న మమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేక రీతిలో దీవించండి ప్రభా. మరి ఒకసారి నీ యొక్క దాసుని దాసులపై వారికి ఇచ్చిన గర్భఫలంపై నీ యొక్క కృప నిరంతరం ఉండును గాక. నజరేయుడైన యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలమును మరొక నూతన సంవత్సరాన్ని దయాకరంగా మీరు వాళ్ళ తండ్రికి తల్లికి ఇచ్చిన విధానం కొరకై సంవత్సర కాలమంతయు కూడా నీ క్షేమమును, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, నీ ఆత్మాభిషేకమును వీరి మీద అనుగ్రహింపచేసి వీరి పరిచర్యకు వర్ధిల్లింప చేయునుగాక.
ఆమేన్.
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 Thank you.
మంచిది.